Welcome to our channel My Telugu Talks. మన జీవితాలను లెక్కిస్తున్న నూతన చిత్రగుప్తుడు. చిత్రగుప్తుడు అంటే మన Telugu సినిమాలలో నరకలోకంలో ఉన్న చిత్రగుప్తుడు అనుకోవద్దు. ఆ చిత్రగుప్తుడు మనం చేసిన పుణ్యాలు పాపాల చిట్టా మాత్రమే లెక్కిస్తారు. కానీ ఈ చిత్రగుప్తుడు మన income source, profit, loss and expenditures ఇలా అన్నీ అక్షరం పొల్లు లేకుండా లెక్కిస్తారు. వీటితో పాటు మన లైఫ్ స్టైల్ని కూడా లెక్కిస్తారు. మనం ఏ అడ్రస్లో జీవిస్తున్నాం, ఏ మొబైల్ నెంబర్ వాడుతున్నాం, మనం హౌసు లేదా మొబైల్ నెంబర్ మార్చినట్లయితే ప్రతిదీ తన ఖాతాలో రాసుకుంటుంది. ఎక్కడెక్కడ అప్పు చేస్తున్నాం, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, అన్నీ అక్షరం పొల్లు లేకుండా రాసుకుంటుంది. మీకు ఈ పాటికి అర్థం అయ్యే ఉంటుంది ఆ చిత్రగుప్తుడి పేరు సిబిల్ అని. అవును, పైన చెప్పిన అన్నిటినీ నేటి తరం చిత్రగుప్తుడు అక్షరం పొల్లు లేకుండా లెక్కిస్తుంది. పురాణాలలో మనం విన్న చిత్రగుప్తుడిని ఏమార్చవచ్చేమో కానీ ఈ సిబిల్ అనే చిత్రగుప్తుడిని ఏమార్చడం కష్టం. ప్రస్తుతం మన లైఫ్ స్టైల్ని ఈ చిత్రగుప్తుడు నిర్ధారిస్తుంది. మనం ఫైనాన్షియల్గా ఎంత కంఫర్టబుల్గా ఉన్నాం, ఫైనాన్షియల్గా క్రైసిస్గా ఉన్నాం అనేది మన ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మన ఇంటి పక్కల వాడికి కూడా తెలియకపోవచ్చు. కానీ ఈ సిబిల్కి అన్నీ తెలుసు, దానికి ఎవరూ చెప్పనవసరం లేదు. మీ ఫ్యామిలీ మెంబర్స్ లేదా ఫ్రెండ్స్ దగ్గర తీసుకున్న లెక్కల గురించి తెలియకపోవచ్చు, కానీ ఆథరైజ్డ్ పర్సన్స్ కానీ లేదా సంస్థల నుంచి తీసుకున్న అన్ని లెక్కలు లెక్కిస్తుంది. ఒక విధంగా మనకు గుమస్తా లేకుండా మన లెక్కలు అన్నిటినీ లెక్కిస్తుంది. ఒకసారి మనం CIBIL స్కోర్ చూస్తే చాలు, మన ఫైనాన్షియల్ స్టేటస్ మొత్తం తెలిసిపోతుంది. మరి అటువంటి CIBIL స్కోర్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామా? CIBIL స్కోర్ అనేది వివిధ అంశాలను పరిగణలోకి తీసుకొని మీ స్కోరుని నిర్ధారిస్తుంది. ఆ అంశాలు మీ financial income history, credit usage, repayment మరియు ఇతర అంశాలను అంచనా వేస్తుంది. మీరు రిజిస్టర్ అయిన private or public sector and government సెక్టర్లో తీసుకున్న అప్పుల దగ్గర నుంచి మీరు లోను కోసం చేసిన ఎంక్వైరీస్ అన్నీ పరిగణలోకి తీసుకుంటుంది. అందులో ఉన్న రిజెక్టెడ్ లిస్ట్ అండ్ అప్రూవ్ లిస్ట్ని కూడా పరిగణలోకి తీసుకుంటుంది. అటువంటి అన్ని విషయాలను పరిగణలోకి తీసుకొని మీ స్కోర్ నిర్ధారించబడుతుంది. క్రెడిట్ స్కోర్ అనేది 300 నుంచి 900 వరకు ఉంటుంది. క్రెడిట్ స్కోర్ అనేది 600 లోపు ఉంటే ఎటువంటి సంస్థలు మిమ్మల్ని loans కోసం దగ్గరికి కూడా రానివ్వవు. మార్టుగేజ్ loans కూడా ఇవ్వడానికి ఇష్టపడవు. గోల్డ్ లోన్ వరకు ఎటువంటి స్కోర్ లేకపోయినా అన్ని సంస్థలు ఇస్తాయి. 650 కంటే ఎబోవ్ ఉంటే కొన్ని సంస్థలు సెక్యూర్డ్ loans ఇవ్వడానికి ఇష్టపడతాయి. సెక్యూర్డ్ loans అంటే house or property or vehicles loans వంటివి. కానీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. మీ స్కోరుని బట్టి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ నిర్ణయించబడతాయి.
670 స్కోర్ నుంచి సెక్యూర్ లోన్స్తో పాటు పర్సనల్ loans కూడా కొన్ని సంస్థలు ఇవ్వడానికి ఇష్టపడతాయి. కానీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. 730 కంటే ఎక్కువగా ఉంటే అన్ని loans అండ్ ఆల్ బ్యాంక్స్కి మీరు ఎలిజిబుల్ అవుతారు. అది మార్కెట్లో ఉన్న రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి అన్నిటికీ మీరు అందుబాటులో ఉంటారు. ఒక్కొక్క బ్యాంకు ఒక్కొక్క రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వసూలు చేస్తుంది. మీకు నచ్చిన బ్యాంక్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ CIBIL స్కోర్ బాగున్నంత మాత్రాన మీకు అన్ని loans ఇస్తారు అనుకోవద్దు. మీ స్కోర్ బాగుంది కానీ మీకు ఇన్కమ్ సోర్స్ లేకపోతే కూడా మీకు పర్సనల్ లోన్స్కి ఎలిజిబుల్ కారు. ఎందుకంటే మీ రీపేమెంట్ కెపాసిటీ కూడా చూస్తారు. సెక్యూర్స్ loans కూడా మీ స్కోరు బాగుంది, ప్రాఫిట్స్ ఉన్నాయి, కానీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేకపోతే ఇవ్వరు. బ్యాంక్స్కి CIBIL స్కోర్తో పాటు ఇన్కమ్ సోర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి సిబిల్ అనే ఈ చిత్రగుప్తుడు మీ ఫైనాన్షియల్ ఇన్కమ్తో పాటు క్రెడిట్ యూసేజ్, రీపేమెంట్ హిస్టరీని కూడా లెక్కించి బ్యాంక్స్ లేదా సంస్థలకు అందిస్తాయి. ఈ చిత్రగుప్తుడు ఇచ్చిన లెక్కలను బట్టే మీకు పర్సనల్ loans, సెక్యూర్ loans ఇవ్వాలో లేదో నిర్ణయించుకుంటాయి. ఇవ్వాలి అని నిర్ణయించుకుంటే ఎటువంటి loans ఇవ్వాలి, ఎంతవరకు మీరు ఎలిజిబిలిటీ ఉన్నారు, ఏ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కు మీకు ఇవ్వాలో నిర్ధారిస్తాయి. సో ఈ చిత్రగుప్తుడు అనే CIBIL స్కోర్ మీ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ని నిర్ధారిస్తుంది. ఈ చిత్రగుప్తుడు అంగీకారం లేకుండా ఎటువంటి బిజినెస్ ఎక్స్పెన్సెస్ చేయలేరు. మీరు ఏదైనా కొనాలి అనుకుంటే సరిపోదు, ఈ చిత్రగుప్తుడు అంగీకరించవలసి ఉంటుంది. మరి ఈ చిత్రగుప్తుడితో చాలా జాగ్రత్తగా ఉండండి.